ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ వేదవ్యాసాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. మహాభారత గ్రంథ పారాయణలో భాగంగా ఈరోజు మనం మూడు వందల పదిహేనవ రోజుకు వచ్చేసాము. భీష్మ పర్వంలో ఉన్నాము. నిన్న మనము యుధిష్ఠిరుడు తన తమ్ములతో కలిసి కౌరవ వీరులైనటువంటి భీష్ముడు, ద్రోణ, కృపాచార్యులతో అనుమతి తీసుకొని వారి నుండి ఆశీస్సులను తీసుకొని తిరిగి రావడం జరుగుతుంది. ఇక ఈరోజు యుద్ధ ప్రారంభము, ఇరుపక్షాల వీరులు పరస్పరము తలపడుట గురించి తెలుసుకుందాము. చాలా బాగుంటుంది, చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. హరే కృష్ణ. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతిం వ్యాసం తతో జయముదీరయేత్. ధృతరాష్ట్రుడు సంజయుడిని, సంజయ, ఈ రీతిగా పాండవుల యొక్క నా పుత్రుల యొక్క సైన్యాలు వ్యూహరచన చేశాక ఆ ఇద్దరిలో ముందుగా ఎవరు దెబ్బ కొట్టారు అని అడిగాడు. అప్పుడు సంజయుడు చెప్పసాగాడు, రాజా, నీ కొడుకు దుర్యోధనుడు తమ్ముళ్లతో కలిసి భీష్ముల వారిని ముందుంచుకొని సేనా సమేతంగా ముందుకు కదిలాడు. అలాగే భీమసేనుడిని నాయకత్వంలో పాండవ వీరులందరూ కూడా భీష్ముల వారితో యుద్ధం చేయడానికి ఆనందంగా ముందుకు వచ్చారు. ఇలా రెండు సేనల మధ్య ఘోర యుద్ధం జరుగుతోంది. పాండవులు మన సైన్యం పైన దాడి చేయగా మనం వారి మీద ఎదురుదాడి చేశాము. ఇరువైపుల నుండి శరీరం నిక్కపొడుచుకునేలా భీషణ ధ్వనులు చెలరేగాయి. భీమసేనుడు ఆంబోతులా రంకెవేస్తున్నాడు. అతని ధాటికి మన సైన్యం హృదయం చెదిరిపోయింది. సింహగర్జనకు అడవిలోని ఇతర జంతువులు మలమూత్రాలు విసర్జించినట్లుగా అతని రంకెలకు మన సేనలోని ఏనుగులు, గుర్రాలు మొదలైన వాహనాలు కూడా మలమూత్రాలు విడిచాయి. భీమసేనుడు భయంకర రూపంతో ముందుకు సాగుతున్నాడు. అది చూచి నీ పుత్రులు సూర్యుడిని మేఘాలు కప్పివేసినట్లుగా బాణాలతో కప్పివేశారు. అదే సమయంలో దుర్యోధనుడు, దుర్ముఖుడు, దుస్సహుడు, శల్యుడు, దుశ్శాసనుడు, దుర్మర్షణుడు, వివిసంతి, చిత్రసేనుడు, వికర్ణుడు, పురుమిత్రుడు, జయుడు, భోజుడు, సోమదత్తుని కొడుకు భూరిశ్రవుడు వీరందరూ కూడా పెద్ద పెద్ద విండ్లను ఎక్కుపెట్టి విషసర్పాల వంటి బాణాలను వేశారు. అవతలి వైపు నుండి ద్రౌపది పుత్రులు అభిమన్యుడు, నకులుడు, సహదేవుడు, దృష్టద్యుమ్నుడు తమ బాణాలతో నీ పుత్రులను పీడిస్తూ ముందుకు సాగుతున్నారు. ఈ రీతిగా వింటినారుల యొక్క భీషణ ధ్వనులతో ఈ మొదటి యుద్ధము సాగింది. ఇందులో ఇరుపక్షాలలోని వీరులలో ఎవరు కూడా వెనుకంజ వేయలేదు. ఆ తర్వాత శంతననందనుడు భీష్ముడు కాలదండం లాంటి తన భీషణ ధనస్సును తీసుకుని అర్జునుడి పైకి దూకాడు. అర్జునుడు జగద్విఖ్యాతమైన తన గాండీవాన్ని ఎక్కుపెట్టి మరీ భీష్ముడి మీద విరుచుకుపడ్డాడు. ఇద్దరూ పరస్పర జయకాంక్షలై పోరాడుతున్నాడు. భీష్ముడు అర్జునుడిని తూట్లు పొడిచాడు.
కానీ అతడు ఏమాత్రం చలించలేదు. అలాగే అర్జునుడు కూడా భీష్ముడిని యుద్ధం నుండి విచలితుడిని చేయలేకపోయాడు. ఇదే సమయంలో సాత్యకికి కృతవర్మపైకి దండెత్తాడు. వారి మధ్య కూడా గగురుపాటు కలిగించే భీషణ యుద్ధం జరిగింది. మహాధనుర్ధరుడైన కోసలరాజు బృహద్బలునితో అభిమన్యుడు తలపడ్డాడు. అతడు అభిమన్యుడిని ధ్వజాన్ని నరికి సారథిని చంపివేశాడు. దానితో అభిమన్యుడికి తీవ్రమైన కోపం కలిగింది. అతడు తొమ్మిది బాణాలతో బృహద్బలుడిని గాయపరిచి మరో రెండు బాణాలు సంధించి ఒకదానితో ధ్వజాన్ని నరికి రెండవ దానితో సారథిని చక్రరక్షకుడిని చంపివేశాడు. భీమసేనుడికి దుర్యోధనుడికి మధ్య యుద్ధం నడిచింది. ఈ ఇద్దరు మహాబలులైన యోధులు ఒకరిపై ఒకరు బాణవర్షం కురిపించుకోసాగారు. ఆ చిత్రయోధులైన వీరులను చూసి అందరికీ చాలా ఆశ్చర్యం కలిగింది. దుశ్శాసనుడు మహాబలవంతుడైన నకులుతో తలపడ్డాడు. దుర్ముఖుడు సహదేవునిపై దండెత్తి బాణవర్షం కురిపించి అతనికి చికాకు పరచసాగాడు. అప్పుడు సహదేవుడు ఒక తీక్షణ బాణంతో అతని సారథిని చంపివేశాడు. ఆ ఇద్దరు వీరులు కూడా పరస్పరం ప్రతీకారం తీర్చుకోవాలనే తలంపుతోనే ఒకరినొకరు భయంకరమైన బాణాలతో బాధించుకోసాగారు. యుధిష్ఠిర మహారాజు స్వయంగా శల్యుడి ఎదుటకు వచ్చాడు. మద్రరాజు శల్యుడు అతని వింటిని రెండు ముక్కలుగా చేశాడు. అతడు వెంటనే మరొక విల్లు అందుకొని మద్రరాజును బాణాలతో ముంచెత్తాడు. దృష్టద్యుమ్నుడు ద్రోణాచార్యునికి ఎదురుపడ్డాడు. ద్రోణాచార్యుడు కోపంతో అతని ధనస్సును మూడు ముక్కలుగా నరికి కాలదండం లాంటి ఒక భయంకరమైన బాణాన్ని అతని శరీరంలో గుచ్చుకొనేలా వేశాడు. దృష్టద్యుమ్నుడు ఇంకొక విల్లు తీసుకుని పద్నాలుగు బాణాలు వేసి ద్రోణాచార్యుడిని గాయపరిచాడు. ఈ రీతిగా వారిద్దరూ కోపంతో తుముల యుద్ధం చేశారు. శంకుడు మహావేగంగా సోమదత్తుని కొడుకు భూరిశ్రవునిపై దాడి చేసి నిలువు నిలువు అంటూ హెచ్చరించాడు. పైగా అంత భూరిశ్రవుడు శంకుని మెడపక్క ఎముకపై గట్టి దెబ్బ కొట్టాడు. ఈ రకంగా రణోన్మత్తులైన ఆ వీరుల మధ్య యుద్ధం కొనసాగింది. యుద్ధరంగంలో బాహ్లికుడికి చేదిరాజు ధృష్టకేతుడు ఎదురుపడి సింహంలా గర్జిస్తూ అతని మీద బాణాలు కురిపించాడు. తొమ్మిది బాణాలతో బాహ్లికునికి గాయపరిచాడు. వారిద్దరూ కూడా క్రోధంతో గర్జిస్తూ ఒకరితో ఒకరు పోరాడసాగారు. రాక్షసరాజు అలంబసునితో ఘటోత్కచుడు తలపట్టాడు. ఘటోత్కచుడు తొంభై బాణాలతో అలంబసుడిని ఛేదిస్తే అతడు ఘటోత్కచుని వంపు తిరిగిన సూదిమున వంటి బాణాలతో ఛిద్రం చేసివేశాడు. మహాబలి శిఖండి ద్రోణపుత్రుడు అశ్వత్థామను ఎదిరించాడు. అశ్వత్థామ వాడి బాణాలతో గాయపరిచి శిఖండిని నిర్వీర్యుడిని చేశాడు. తిరిగి శిఖండి కూడా మిక్కిలి వాడి అయిన ఒకే ఒక బాణంతో ద్రోణపుత్రుడిని గాయపరిచాడు. ఈ రీతిగా వారిద్దరూ రణరంగంలో రకరకాల బాణాలతో ప్రహరించుకున్నారు. సేనానాయకుడు విరాటుడు మహావీరుడైన భగదత్తునితో తలపడగా వారిద్దరికీ ఘోర యుద్ధం జరిగింది. మేఘం పర్వతం మీద నీటిని వర్షించినట్లుగా విరాటుడు భగదత్తునిపై బాణాలు వర్షించాడు. మేఘుడు సూర్యుడిని కప్పివేసినట్లుగా భగదత్తుడు విరాటుడిని తన బాణాలతో కప్పివేశాడు.
ఇక కృపాచార్యుడు కేకేయరాజు బృహత్క్షత్రుని మీద దాడి చేసి తన బాణాలతో అతనిని పూర్తిగా కప్పివేశాడు. అలాగే కేకేయరాజు కూడా కృపాచార్యుడిని బాణాలతో ముంచివేశాడు. ఆ ఇద్దరు పరస్పరము గుర్రాలను చంపుకొని ధనస్సులను విరిచివేశారు. ఆ రీతిగా విరధులైన వారు ఖడ్గయుద్ధం చేయడానికి ఒకరికొకరు ఎదురుగా నిలుచున్నారు. ఆ సమయంలో వారి నడుమ గొప్ప భీషణమైన కఠోరమైన యుద్ధం జరిగింది. ద్రుపద మహారాజు జయద్రథుడిని ఎదిరించాడు. జయద్రథుడు మూడు బాణాలను వేసి ద్రుపదుడిని గాయపరిచాడు. ద్రుపదుడు బాణాలతో జయద్రథుడిని తూట్లు పడేలా చేశాడు. నీ కొడుకు వికర్ణుడు సుతసోమునిపై దాడికి దిగాడు. ఇద్దరి నడుమ యుద్ధం రాజుకుంది. ఇద్దరూ ఒకరినొకరు బాణాలతో తూట్లు పొడుచుకున్నారే కాని ఇద్దరులు ఎవరు కూడా వెనకడుగు వేయలేదు. మహారథి చేకితానుడు సుశర్మతో తలపడ్డాడు. కాని సుశర్మ అతనిపై భయంకరమైన బాణవృష్టి కురిపించాడు. అతనిని ముందుకు రాకుండా అడ్డుకున్నాడు. శకుని పరమ పరాక్రమ వంతుడైన ప్రతివింధ్యునితో తలపడ్డాడు. కాని యుధిష్ఠిరుని కొడుకు అయిన ప్రతివింధ్యుడు పదునైన బాణాలతో అతనిని చిన్నాభిన్నం చేసివేశాడు. సహదేవుని కొడుకు శృతకర్మ కాంబోజరాజు మహారథి అయిన సుదక్షిణునిపై దాడి చేశాడు. సుదక్షిణుడు తన బాణాలతో అతనిని గాయపరిచాడు. అయినా అతడు యుద్ధం నుండి తప్పుకోలేదు. పైపెచ్చు క్రోధ గూర్ణితుడై అనేక బాణాలతో సుదక్షుడిని చీల్చివేస్తూ ఘోర యుద్ధం చేశాడు. అర్జునుడి కొడుకు ఇరావంతుడు శృతాయువును ఎదిరించి అతని గుర్రాలను సంహరించాడు. అందుపై కోపించిన శృతాయువు తన గదతో ఇరావంతుడి గుర్రాలను చంపివేశాడు. వారి నడుమ తిరిగి ఘోర యుద్ధం జరిగింది. అవంతి రాజకుమారులు విందానువిందులు మహారథి అయిన కుంతిభోజునిపై తలపడ్డారు. వారు తమ తమ పెద్ద సైన్యాలతో సహా యుద్ధం చేయసాగారు. అనువింధ్యుడు కుంతిభోజునిపై గదను ప్రయోగించగా వెంటనే అతడు బాణాలతో అతనిని కప్పివేశాడు. కుంతిభోజుని కొడుకు బాణాలు వర్షించి విందుడిని చికాకు పెట్టాడు. విందుడు అతని శరీరాన్ని బాణాలతో చీల్చివేశాడు. ఈ రీతిగా వారి మధ్య అద్భుతమైన యుద్ధం జరిగింది. కేకయ రాజకుమారులు ఐదుగురు గాంధార రాజపుత్రులు ఐదుగురితో తలపడ్డారు. వారితో పాటే వారి సైన్యము తలపడింది. నీ కొడుకు వీరబాహుడు విరాటరాజు యొక్క కొడుకు ఉత్తరునితో తలపడి అతనిని వాడి బాణాలతో గాయపరిచాడు. అదే రీతిగా ఉత్తరుడు కూడా పదునైన బాణాలను వేసి ఆ వీరుడిని బాధించాడు. చేదిరాజు ఉలూకుడిని ఎదిరించి బాణాలతో అతనిని బాధించసాగాడు. ఉలూకుడు కూడా అతనిపై తీవ్రమైన బాణాలతో గాయపరిచాడు. ఈ రీతిగా ఒకరినొకరు తూట్లు పడేలా చేసుకుంటూ వారు ఘోరమైన యుద్ధం చేయసాగారు. ఆ సమయంలో వీరులందరూ ఎవరు ఎవరిని గుర్తించలేనంతగా ఉన్మత్తులై ఉన్నారు. ఏనుగులు ఏనుగులతో, రధికులు రధికులతో, అశ్వికులు అశ్వికులతో, కాల్బలం కాల్బలంతో తలపడసాగింది. ఈ రీతిగా పరస్పరం తలపడే ఆ వీరుల మధ్య మహాదుర్దృశ్యమైన ఎడతెగని యుద్ధం కొనసాగింది. ఆ సమయంలో దేవతలు, ఋషులు, సిద్ధులు, చారణులు, అందరూ అక్కడికి వచ్చి దేవాసుర సంగ్రామంతో సమానమైన ఆ ఘోర యుద్ధాన్ని తిలకించసాగారు. రాజా, ఆ యుద్ధంలో లక్షల పదాతులు మర్యాదను అతిక్రమించి యుద్ధం చేస్తున్నారు. అక్కడ తండ్రి కొడుకును చూడడం లేదు, కొడుకు తండ్రిని లెక్క చేయడం లేదు. అలాగే సోదరుడు సోదరుడిని, మేనల్లుడు మేనమామను, మామ మేనల్లుడిని, మిత్రుడు మిత్రుడిని లక్ష్య పెట్టడం లేదు. వారు దెయ్యాలు పట్టినట్లుగా యుద్ధం చేస్తున్నారు అనిపించసాగింది. ఈ రీతిగా యుద్ధము మర్యాదారహితంగా అత్యంత భయంకరంగా జరుగుతుండగా భీష్ముడు ఎదురు పడగానే పాండవ సైన్యానికి వణుకు పుట్టింది. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈరోజు పారాయణ ఇంతటితో సమాప్తం. రేపు మనము ఉత్తరుడు శ్వేతుడు మరణించుడు గురించి తెలుసుకుందాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe my channel, like, share, comment please. Thank you.